ఎప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, నిన్నటి సామాన్ అంతా సదరడానికి పోతున్నాం. సామాన్ అంతా ఎక్కడిదక్కడే ఉంది. వర్షం పడుతుంది. ముసురు వర్షం.
మన కారు.
స్కూటీ పట్టుకొస్తే అయిపోతాయి.
ఏముంది? అది ఎత్తే అయిపోతున్నాయి కానీ సామాన్.
ఏది?
ముగ్గురం పడతామా? కుసోరు చూద్దాం.
కొట్టాం పక్క.
కుసోర్రా చూద్దాం.
Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ కోల్డ్ చేసింది, కోల్డ్ కాఫ్ అయితే కొంచెం ఎక్కువైపోయింది. బట్ వీడియోలు చాలా లేట్ అయిపోతున్నాయి. అసలు ఎడిటింగ్కి ఇదంతా ప్రాసెస్ అంతా కుదరట్లేదు అసలు. అండ్ ఇది వచ్చేసి పూజ అయిన నెక్స్ట్ డే అన్నమాట, అంటే మండే రోజు వీడియో. అండ్ ఇక్కడ ఇంకా పూజ అంతా అయిపోయింది. సో మార్నింగ్ ఇంకా ఎవరు వస్తారు క్లీన్ చేయడానికి చెప్పండి. అందుకనే ఇంకా నేను, మా వారు, ఇంకా తమ్ముడు ముగ్గురం అయితే ఇంటి దగ్గరికి వెళ్ళాము. మా తమ్ముడు ఇంకా నేను హైదరాబాద్కి వెళ్ళిపోతాను అక్క, నీకు ఇదంతా సామాన్లు మళ్ళీ కిందికి పైకి తీసుకెళ్ళడం అంటే నీకు ఇబ్బంది అవుతుంది కదా, నేను ఉన్నంతసేపు ఈ సామాన్లన్నీ కింద పెట్టేసుకోవచ్చు, మళ్ళీ మీకు తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ముగ్గురం అయితే ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఇంకా సామాన్లన్నీ సర్దేస్తున్నాం అన్నమాట. మళ్ళీ అన్నీ ఇంటికి తీసుకురావాలి కదా. ఇంకా పైగా మా కారు కూడా లేదు, మా ఆడబిడ్డ వాళ్ళు తీసుకెళ్ళారు. అందుకని సామాన్లన్నీ ఫస్ట్ కింద పెట్టేసుకుందాము, కారు వచ్చిన తర్వాత అన్నీ తీసుకురావచ్చు ఒక్కొక్కటి అని చెప్పేసి అనుకొని గ్రౌండ్ ఫ్లోర్కి అయితే షిఫ్ట్ చేయాలి అన్ని సామాన్లు. చాలా సామాన్లు అయితే మిగిలినాయి అన్నమాట. పువ్వులు అయితే ఇంకా చాలా మిగిలినాయి. 1 కేజీ పువ్వులు తీసుకున్నాను. అందులో ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ పువ్వులు అలాగే మిగిలిపోయినాయి. ఇంకా కొన్ని సరుకులు, అవన్నీ సరుకులు అంటే యూజ్ అయితే లేంటి, కానీ పూజ సామాన్లు కూడా కొంచెం ఎక్కువనే మిగిలిపోయినాయి. ఇది మొత్తానికైతే అన్నీ క్లీన్గా ఉన్నాయి. ఇంకా పీట అయితే పూజ అయిన రోజు పీట కదిలిచ్చేసినాం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అవన్నీ సర్దాలి. అంటే బియ్యము, పూలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి నేను మా వారంతా సర్దుతున్నాము. సర్దిన కొద్దీ నేను సామాన్లు అన్నీ ఇస్తుంటే ఇంకా మా తమ్ముడు వెళ్ళి కింద పెట్టేసి వస్తున్నాడు అన్నమాట. ఇంకా మండే రోజు కాబట్టి మంచిగా దీపం పెట్టేసుకున్నాము పూజ రూమ్లో అయినా కానీ. ఇంకా ఇక్కడ సత్యనారాయణ పీట దగ్గర ఫస్ట్ దీపం పెట్టేసుకొని ఇంకా కాసేపు అయిన తర్వాత ఇంకా సామాన్లన్నీ సర్దుతున్నాను. కొంచెం మంచిగా ఉన్న పూలు అయితే కొన్ని తీసుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఇంకా 2 రోజుల నుంచి బయటనే ఉన్నాయి కాబట్టి కొంచెం కమిలిపోయినట్టు అయిపోయింది. ఎందుకంటే పూల పైన వాటర్ చల్లుతారు కాబట్టి అది కొంచెము ముక్కిపోయినట్టు అయిపోయినాయి అన్నమాట. పూలన్నీ ఖరాబ్ అయినాయి. కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని తీసుకొని మిగిలిన అన్నీ పడేశాను. ఇంకా పూజ సామాన్లు మిగిలిన అన్నీ ఎక్కడ పడేయాలి ఏందని చెప్పేసి అన్నీ కూడా సర్దుకుంటూ ఒక్కొక్కటి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా సత్యనారాయణ పీటకు పైన బియ్యం పోసినవి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సామాన్లు అన్నీ తీసేసాను. ఇంకా కళ్యాణం అయితే బియ్యము అవన్నీ కూడా తీసేసాను. పెద్దగా సామాన్లు అంటూ కొంచెం పూజకు సంబంధించిన సామాన్లు కొంచెం మిగిలిపోయినాయి అనుకోండి. అలాగని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకుని మొత్తం గ్రౌండ్ ఫ్లోర్కి మా తమ్ముడు షిఫ్ట్ చేస్తున్నాడు. నేను మా వారు మిగిలిన అవసరం ఉన్నాయి, అవసరం లేని అన్నీ సర్దేసుకున్నాం. ఇంకా కిందికి పెట్టేసి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టేసిన తర్వాత పూజ సామాన్లు ఏం చేయాలనే ఆలోచన అప్పుడు వచ్చిందనమాట. ఎందుకు మంచిగా పక్కనే టేక్రియాల చెరువు ఉంది. మా ఇంటి పై నుంచి కనిపించే చెరువుని చూసారా? ఆ చెరువు ఇదే అన్నమాట. అవన్నీ కూడా మంచిగా చెరువులో నిమజ్జనం చేద్దాం, ఎక్కడో పడేస్తే ఎందుకు. నా పక్కన ఇందాక కనిపిస్తున్న అతను చూసారా? నేను కవర్లో ఏదో తీసుకొస్తుంటే ఏమున్నాయో ఎవరంటే చనిపోయిన వాళ్ళు అవి ఇవి కొంచెం నిమజ్జనం చేస్తూ ఉంటారు కదా, మేబీ అదే అనుకొని భయపడి జంప్ అన్నమాట. <laughs> నాకు అది చాలా నవ్వొచ్చింది. అందుకనే ఇక పాలే నీళ్ళలో వేస్తే కొంచెం మనకు కూడా పుణ్యం దక్కుతుంది కదా అని చెప్పేసి ఇలా వచ్చేసాము నేను తమ్ముడు ఇద్దరం కూడాను.
పూజ సామాన్లన్నీ అక్కడ పూజ పడేసినాం. మంచిగా నీళ్ళు వేస్తే మనకు కూడా మంచిది. చేపలు పట్టుకుంటారు, చేపలు పూజ సామాన్లన్నీ నీళ్ళలో మంచిగా వేసి దండం పెట్టుకుంటున్నా.
చేపలు వస్తున్నాయి అక్క. బీచ్. బీచ్. ఎంత అక్క? అక్కడ వేసాయి కదా, లోతు ఉంటుందేమో. ఆ? కొంచెం ముంగటికనే ఏం పో. కానీ వేసేసినావు. ఇటే అత్తే ఆడనే వేసేసినావు ఏందక్క? ఆడనే వేసేసినావు. అందరు తొక్కుకుంటూ పోతారు, ఆడనే వేసేసినావు. బాగా
ఇంటి పైనుంచి కనిపించే చెరువు ఇదే, టేక్రియాల చెరువు. చాలా పెద్దది. చేపలు పడుతురట, చేపలు చూద్దాం. చేపలు ఉంటే తీసుకుందామా రా?
పోతున్నా.
ఆయన నువ్వు పోతావు కదా, వాళ్ళు తింటారా? క్లైమేట్ ఎంత కూల్ కూల్ ఉందో. మొత్తానికి సక్సెస్ఫుల్గా పూజ కార్యక్రమాలన్నీ కంప్లీట్. ఎంత టెన్షన్ వారం రోజుల నుంచి.
చూస్తాను దారా ఆడ. అలుగు మొత్తం అట్లూరు ఎల్లారెడ్డి అలుగు వారుతుంది ఇట్లా. గాడేమో చేపలు పడుతురు, గాడ చేపలు పడుతురు. వీళ్ళంతా చేపలు కొనడానికి వచ్చిన వాళ్ళు ఏమన్నా హోల్స్ అందుకే వస్తారు మరి. ఆహాహాహా, చల్లగా ఉంది. ఇక్కడ మత్తుడి దుక్కుతుంది ఇట్లా మత్తుడి. కిందికి వెళ్ళి చూడాలి అట్లా కిందికి వరా. ఆహాహా, ఓహో. మురికి నీళ్ళు, మురికి నీళ్ళు చెర్లై కలర్. ఇక వర్షం పైన బురద బురద పడవా? గాడ కూడా చేపలు పడుతాయి. ఇది కొట్టు కొట్టు. చూడారా? ఇక్కడ రా. ఇక్కడ రా. చెరువు నీళ్ళు కనబడద్దా? నీళ్ళు చూడు ఎందుకు కనబడవు? అట్లా ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇట్లా వాడుతుంది మద్దరి. మిర్చి బజ్జీలు అంటే వేడి వేడి చేస్తున్నారు. పొలం కాడికి, పొలం చెరువు కాడికి పోయాను. ఫస్ట్ పోనీ అమ్మిస్తారు. कैसे प्लेट? 30. 30. आज गिराकी कैसे है तो देखो एक बार. हम पहले यहाँ पे गिराकी कर रहे थे. ये घर, यहाँ पे घर हमारा ही है वो. ये बड़ा बिल्डिंग है ना यहाँ. మిర్చి బజ్జీలు వేడి వేడిగా.
पानी आ रहा हो.
ఏం కాదు, అది పెద్ద వర్షం కాదు.
చింపులే బాగున్నాయి.
బాగున్నాయి టేస్ట్. ఇంకో ప్లేట్ తెచ్చుంటే కదా మనం.
సో అది చూసారు కదండి. సో మొత్తానికైతే అక్కడ నుంచి తీసుకొచ్చిన సామాన్లు మా తమ్ముడు ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళిపోయిండు. మా ఆయన సామాన్లు నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చిండు. ఇంకా అప్పుడు నేను మిగిలిపోయిన సరుకులన్నీ సెల్ఫ్లో సర్దుతుంటే అమ్మ అయితే ఇంకా గిన్నెలు అవన్నీ కూడా ఇంకా పాలు పొగ్గించినవి, ఇంకా నెక్స్ట్ అయితే నెయ్యి గిన్నెలు సామాన్లు ఇంకా కొంచెం ప్రసాదాలకి వాడిన గిన్నెలు, పూజ సామాన్లు అన్నీ కూడా అమ్మ ఇలా బయట వేసుకుని అంతా క్లీన్ చేపించి అమ్మ అయితే ఆఫ్టర్నూన్ కూడా ఊరెళ్ళిపోయిందన్నమాట. నాకు కొంచెం ఈ పని అంతా ఉంటుంది కదా, కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి అమ్మ 2 రోజులు ఉండి ఇంట్లో పని అంతా చేపించి అమ్మ అయితే వెళ్ళిపోయింది. పైగా వర్షం అండి, వర్షం బట్టలు ఉతకనియట్లేదు, ఏది లేదు. దాంతో ఇన్కంప్లీట్ వర్క్స్ ఎక్కువ అయిపోయినాయి. అమ్మ ఈ గిన్నెలన్నీ తోమేసి పాపం ఈవినింగ్ అయితే వెళ్ళిపోయింది. సో ఇది మా పూజ మొత్తానికి సక్సెస్ఫుల్గా అయింది. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.